నమస్కారం, NM7 TV న్యూస్కి స్వాగతం. తెలంగాణ రైతుల ప్రయోజనాలను ఢిల్లీకి తాకట్టు పెట్టిన కాంగ్రెస్ ప్రభుత్వ వైఖరికి నిరసనగా ఛలో నల్గొండ బహిరంగ సభకు వనపర్తి పట్టణ బీఆర్ఎస్ శ్రేణులు మరియు నియోజకవర్గం నుండి మాజీ మంత్రి నిరంజన్ రెడ్డి నాయకత్వంలో భారీగా తరలి వెళ్లారు. ఈ సందర్భంగా జిల్లా పార్టీ అధ్యక్షులు గట్టు యాదవ్ మాట్లాడుతూ 10 ఏండ్లుగా కెసిఆర్ ప్రాజెక్టుల హక్కులు కాపాడి రైతులకు న్యాయం చేశారని, కానీ కాంగ్రెస్ వచ్చిన 2 నెలల్లో కృష్ణా జలాల హక్కులు కృష్ణా రివర్ బోర్డుకు అప్పజెప్పి రైతులను నిలువున మోసం చేసిందని ఆరోపించారు. కాంగ్రెస్ ప్రభుత్వం చేసిన మోసాన్ని ఎండగట్టడానికి బీఆర్ఎస్ పార్టీ భారీ బహిరంగ సభ ఏర్పాటు చేసిందని అన్నారు. నల్గొండ తరలిన వారిలో పి.రమేష్ గౌడ్, మాణిక్యం, వాకిటి శ్రీధర్, కోళ్ల వెంకటేష్, నందిమల్ల అశోక్, ధర్మానాయక్, గంధం పరంజ్యోతి, కంచె రవి, స్టార్ రహీం, మాధవ్ రెడ్డి, మహేశ్వర రెడ్డి, నందిమల్ల రమేష్, ఎం.డి.గౌస్, చిట్యాల రాము, జోహెబ్, నిరంజన్, మంద రాము, అనపటి రాము, జెడ్పీటీసీలు, కౌన్సిలర్స్, సర్పంచులు, రైతు సమితి అధ్యక్షులు ఉన్నారు.
నదిలో మహబూబ్ నగర్ జిల్లా నీటి వాటాను వెంటనే కెసిఆర్ గారి నాయకత్వం, నీళ్ళ నిరంజన్ రెడ్డి నాయకత్వం, కెసిఆర్ గారి నాయకత్వం, నీళ్ళ నిరంజన్ రెడ్డి గారి నాయకత్వం.
తెలంగాణ కెసిఆర్ గారి నాయకత్వం, సింగిరెడ్డి నిరంజన్ రెడ్డి గారి నాయకత్వం, జై తెలంగాణ.
వైఖరికి నిరసనగా ఈరోజు నల్గొండలో తెలంగాణకు కృష్ణానది వాటాను తేల్చాలని చెప్పి నల్గొండలో ఈరోజు జరుపుతున్నటువంటి బహిరంగ సభకు వనపర్తి జిల్లా కేంద్రం నుంచి భారీ ఎత్తున బీఆర్ఎస్ శ్రేణులు తరలి వెళ్తున్నారు. ఈ సందర్భంగా కాంగ్రెస్ పార్టీ అవగాహన లేకుండా, అనుభవం లేకుండా, ఏదో కలిసొచ్చిన అదృష్టంతో ఇవాళ అధికారంలోకి వచ్చిన కాంగ్రెస్ పార్టీ మరి కృష్ణా రివర్ బోర్డుకి ఏదైతే నాగార్జున సాగర్, శ్రీశైలం ప్రాజెక్టులను అప్పచెప్పిందో, మరి తెలివిలేని దద్దమైనటువంటి ఒక సీఎం మాట్లాడే విధానాలు ఎట్లుండాలంటే ఆధారాలతో సహా మా మాజీ మంత్రి వర్యులు హరీష్ రావు గారు చూపిస్తుంటే పాపాల బేతాళుడు అని గౌరవ మాజీ ముఖ్యమంత్రి గారిని విమర్శించడమే తప్ప తనకు ఎలాంటి అవగాహన లేదు కృష్ణా రివర్ బోర్డు మీద కానీ అని. అట్లే కృష్ణ తెలంగాణ కోసం మరి ఏదైతే ట్యాగ్ లైన్ నీళ్లు నిధులు నియామకాల పేరు మీద ఎట్లయితే తెలంగాణ సాధించి 9 ఏళ్లు పాలన చేసి మరి మేము బచావత్ ట్రిబ్యునల్లో తేలే వరకు మేము కృష్ణా రివర్ బోర్డుకు మేము తెలంగాణ మేము ఈ నదులను అప్పజెప్పమని చెప్పి ఆనాడు ఉన్న ముఖ్యమంత్రి కెసిఆర్ గారు చేసినటువంటి నినాదం ఒకటే, మా ప్రభుత్వాన్ని బర్తరఫ్ చేసినా సరే గాని, మా పదవులు పోయినా సరే గాని, ఎట్లా మేము కృష్ణా రివర్ బోర్డుకు మా కృష్ణానదిని మా ఉన్న ప్రాజెక్టులను అప్పచెప్పమని ఆ రోజు ఎట్లా తేల్చి చెప్పిండో అదే విధానాన్ని దొంగల్లాగా సంతకాలు చేసి కేంద్రం ఒప్పందానికి తలకి సంతకాలు పెట్టినటువంటి రేవంత్ రెడ్డి ప్రభుత్వం ఇవాళ ఈ రోజు నిలదీస్తే ప్రజల ముందు దోషులమవుతామని చెప్పి దొంగల్లాగా మాటలు మారుస్తూ విమర్శలు చేస్తూ సమాధానం చెప్పకుండా కేవలం మాజీ ముఖ్యమంత్రిపై విమర్శలు గుప్పిస్తున్నటువంటి ఈ చేతగాని దద్దమ్మ ప్రభుత్వం త్వరలో పడిపోతుందని మేము సంపూర్ణంగా నమ్ముతూ మరి అలా నల్గొండ సభను విజయవంతం చేయాలని మా బీఆర్ఎస్ శ్రేణులకు ప్రజలకు విజ్ఞప్తి చేస్తున్నాం. జై తెలంగాణ!